నమస్తే, MAA TOLI VELUGU, నేను మీ రమేష్. చందానగర్‌కు చెందిన జాతీయ స్థాయి సీనియర్ మాస్టర్ Karate అకాడమీ నిర్వాహకులు శ్రీ సంగ శ్రీనివాస్ గారికి నేషనల్ మాస్టర్ టాలెంట్ నంది అవార్డు లభించింది. ఈ ఆదివారం రాత్రి సాంస్కృతిక ఉత్సవాల సందర్భంగా నాంపల్లిలోని ఉర్దూ మస్కాన్ ఆడిటోరియంలో డ్రాగన్ సాహో Kungfu Martial Arts Academy ఆధ్వర్యంలో, సమ్మర్ ఆసన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మల్టీ టాలెంట్ నంది అవార్డు ప్రదానోత్సవంలో ఈ అవార్డును శ్రీ సంగ శ్రీనివాస్ గారికి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సినీ హీరోయిన్ గీతా మోహన్, నిర్వాహకులు మాస్టర్ యూసఫ్, ఖాజావుద్దీన్, షేక్ శివకుమార్, మాస్టర్ కేశవ్ తదితరులు పాల్గొని ఈ అవార్డు గ్రహీతను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా Senior Karate Master Sri Sanga Srinivas గారు మాట్లాడుతూ, ఈ నంది అవార్డు లభించడం ఎంతో గర్వంగా ఉంది. నాపై నమ్మకం ఉంచిన నా గురువులు, నా శిష్యులు, నా కుటుంబ సభ్యులు, అలాగే నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేశారు. అలాగే Martial Arts లో ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని ఆయన తెలియజేశారు.